టైం అయితే సిక్స్ అవుతుంది, విజయవాడలోనే ఉన్నాము. ఒకవేళ ఇప్పుడు ఆగిపోయాము అంటే కనుక ఇక్కడ ఆగి మళ్ళీ ఇక్కడ హాల్ట్ ఉండి మళ్ళీ స్టార్ట్ అవ్వాలంటే టైం వేస్ట్ అవుతుంది. అంటే మ్యాక్సిమం ఒక ఫోర్ అవర్స్ అయినా వేస్ట్ అవుతుంది కదా. అందుకని నేనేమంటున్నానంటే కొంచెం ముందుకు వెళ్దాం, అన్నవరం అయినా లేకపోతే అంతవరకు వెళ్ళి అక్కడే ఉందాము, ఉండి మళ్ళీ స్టార్ట్ అవుదాం మార్నింగ్ డే, అంటే మార్నింగ్ బయలుదేరదాము అనేసి అనుకున్నాము. అదనమాట ప్లాన్ అయితే ఇప్పుడు అలా చేంజ్ అయిందనమాట. సో ఇప్పుడైతే ఒక మంచి స్వీట్ షాప్కి వచ్చామన్నమాట, శివదుర్గ కోవా సెంటర్. ఇక్కడ స్వీట్స్ చాలా చాలా బాగుంటాయని మా ఆయన చెప్పారు. సో అందుకని ఆగి నచ్చిన స్వీట్స్ కొనుక్కొని వెళ్తామన్నమాట. కొబ్బరి ఉండలా బాగుంటాయి, కొబ్బరి ఉండలు చిన్న బాగుంటాయి, చిన్నవే బాగుంటాయి.
పెద్ద తీసుకున్నా చిన్నదా?
బావ ఇప్పుడు ఇది రాజమహేంద్రవరమా?
దగ్గరలో ఉన్నాం.
సో రాజమహేంద్రవరం వచ్చేసామన్నమాట. ఇప్పుడు ఫుడ్ తినడానికి వచ్చాము. టైం ఏమో ఎయిట్ థర్టీ నైన్ అట్లా అవుతుంది.
సో ఇదైతే రాజమండ్రి దగ్గర ఒక హోటల్ అనమాట. ఇక్కడైతే దిగేసి కొంచెం ఫుడ్ అంతా తినేసి స్టార్ట్ అయ్యాము. ఫుడ్ అయితే ఆ రోజు క్రిస్పీ పొటాటో చిప్స్ ఏవో వచ్చాయి, ఇంకా దమ్ మష్రూమ్ కూడా వచ్చిందనమాట. టేస్ట్ అయితే బాగుంది, పర్వాలేదు, ఓకే ట్రై చేయొచ్చు అనమాట. ఇవి అనమాట మనకి. తర్వాత కొంచెం వెజ్ ఏదో ఆర్డర్ చేసాము ఫుడ్, అవి తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట డైరెక్ట్ అన్నవరంకి. అన్నవరంలో రూమ్ తీసుకొని అక్కడ కొంచెం హాల్ట్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ దర్శనం అంతా చేసుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. సో అదనమాట ఈరోజు అయితే వ్లాగ్.
చాలు. సో ఇప్పుడైతే మనం అన్నవరం వచ్చేసామన్నమాట. చూసారా మనకి ఎంట్రీ కమాన్ అయితే చూసారా, మనకి ఇదే అనమాట టెంపుల్ కి ఎంట్రీ అనమాట. కొంచెం ముందుకెళ్తే మనకైతే టెంపుల్ అనేది వచ్చేస్తుంది.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel G H vlogs. So ఈ వ్లాగ్లో మేమైతే అన్నవర సత్యనారాయణ స్వామిని అయితే దర్శించుకున్నామన్నమాట. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. చాలా దగ్గర నుంచి స్వామివారిని దర్శించుకున్నాము. స్వామివారి అలంకరణ అయితే ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. మనకి అక్కడ అడుగు పెడితే చాలండి, మనకి అసలు ఆ వెదర్ అయినా నెక్స్ట్ ఆ గ్లింప్స్ అయినా సరే చాలా చాలా బాగా అనిపిస్తాయి అన్నమాట. మేమైతే ఈసారి మంచిగా ఆ వెంకటేశ్వర స్వామి తిలకం పెట్టుకుని మరీ వెళ్ళామన్నమాట. చూసారా, వెంకటేశ్వర స్వామి తిలకం కూడా పెట్టించుకొని స్వామివారికి దండలన్నీ కొనుక్కొని వెళ్ళాము.
బావా పెట్టుకోవడానికి పువ్వులు తీసుకో కొంచెం.
రెండు మాలు ఉంటే మూడు వందలు.
ఏంటి మాల మూడు వందలా? బావ పెట్టుకోవడానికి కూడా కావాలి.
స్వామివారికి అమ్మవారికి ఇద్దరు దేవుళ్ళకి వేస్తారు.
అవును, తొమ్మిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది జతలు వేసాడు. మూడు ఎనభై రూపాయలు.
మనం ఎక్కడ ఏ టెంపుల్ చూసినా శివుడు టెంపుల్ సపరేట్గా ఉంటాయి, ఇంకా విష్ణు దేవాలయాలు సపరేట్గా ఉంటాయి. కానీ ఈ అన్నవరంలో మాత్రం శివకేశవులు కలిసి ఉన్న టెంపుల్ ఏదైనా ఉంది అంటే ఇది అన్నవరం టెంపుల్ మాత్రమే. ఇదైతే ఈ టెంపుల్ అయితే పంపా నది తీరాన ఉంటుందన్నమాట. మనం ఫస్ట్ కొండెక్కుతున్నప్పుడే మనకైతే ఒక నది కనిపిస్తుంది అనమాట. ఈ అన్నవర సత్యనారాయణ స్వామి టెంపుల్ అయితే రత్నగిరి కొండపైన వెలిసి ఉందన్నమాట. ఈ టెంపుల్ అయితే చూస్తున్నట్టయితే ఇదంతా కూడా మనకి బయట టెంపుల్ బయట నుంచి అనమాట. ఇదంతా కూడా మనం అన్నవరంలో దిగిన వెంటనే కొండ ఎక్కుతున్నప్పుడే మనకైతే విష్ణు సదన్, శివ సదన్ అనేసి రూమ్స్ అయితే అవైలబుల్ ఉంటాయన్నమాట. మనకి మెయిన్ ఆధార్ కార్డ్ అనేది ఉండాలి. ఆధార్ కార్డు అనేది ఉంటే కంపల్సరీ ఉండాలన్నమాట మనకైతే రూమ్స్ కోసము. రూమ్స్ మంచిగానే ఉంటాయండి, పర్వాలేదు, వేడి నీళ్ళు ఇవన్నీ ఉంటాయి. కానీ ఆ ఫ్యాన్స్ కొంచెం, ఆ ఏసీ కొంచెం ప్రాబ్లం ఉంటుంది. కానీ మనం ఒక నైట్కు ఉంటాం, అందులో ఏముందండి అడ్జస్ట్ అయిపోవచ్చు అనమాట. అయితే ఈరోజైతే మాకైతే మేము ఫస్ట్ లోపలికి వెళ్ళేటప్పుడే ఏమైంది అంటే ఎవరో ఒక అతను కలిసారనమాట. స్పెషల్ దర్శనం కావాలంటే మేము తీసుకెళ్తామని చెప్పి తీసుకెళ్లారు. సో అక్కడ మాకు థౌజండ్ రూపీసా లేకపోతే సిక్స్ హండ్రెడ్ ఎంతో అయ్యింది. కానీ దర్శనం మాత్రం నిజంగా ప్రత్యక్ష దర్శనం అంటారు కదా, దేవుడిని దర్శించుకునేది, అంత బాగా జరిగిందనమాట. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీ ఉందన్నమాట మేమైతే ఆ రోజైతే. ఆ చక్కన ఆ పువ్వులతో అలంకరణ అయినా స్వామివారిని చూసినప్పుడైనా నాకైతే బాడీ అంతా గూస్ బంప్స్ లాగా వచ్చాయన్నమాట. అంత బాగుంది మా అక్కడ టెంపుల్ అయినా ఆ అమ్మ ఆ అలంకరణ అయినా సరే. సో ఇదైతే బయటకు వచ్చిన తర్వాత రావి చెట్టు దగ్గర దీపం అయితే వెలిగించారనమాట. ఇక్కడైతే ఆంజనేయ స్వామి ఇంకా ఈ చెట్టు చుట్టూ ఒక మూడు సార్లు ప్రదక్షిణ చేసుకున్నాము. తర్వాత ఈ కొంచెం కిందకి వెళ్తే ఇక్కడ మనకి గోశాల కూడా ఉంటుంది. గోవులకి మనం ఏదైనా ఫుడ్ పెడితే పెట్టొచ్చు అనమాట. రావి చెట్టు కింద శివుడు కొలువై ఉంటాడు. దీపం పెడితే అది వేరే, నెయ్యి దీపం పెడితే చాలా చాలా మంచిది అంటారు. సో అందుకని నేను ఇంకా అలాంటి పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆ చెట్ల కింద దీపం పెట్టడం అనేది చాలా మంచిది అని చెప్పి నేనైతే దీపం వెలిగించి స్వామివారిని నమస్కరించుకొని ఆ ఆంజనేయ స్వామిని నమస్కరించుకొని వచ్చేసాను. చూసారా, ఎవరో ఒక భక్తుడు ఆ ఆంజనేయ స్వామికి తమలపాకుల దండ కూడా వేశారనమాట. చూసారా, మనకి టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత బయట నుంచి వ్యూ అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా టికెట్ కౌంటర్కి అయితే వచ్చేసాము. టికెట్ కౌంటర్లో మనకి ప్రసాదం అవైలబుల్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇంకా మేమైతే మా దర్శనం అంతా అయిపోయింది కాబట్టి మేము ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట.
టెంపుల్లో మనకి దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం ముందుకు వస్తే ఒక వేప చెట్టు దగ్గర అయితే మనకైతే ఈ అమ్మవారు అయితే కనిపిస్తారనమాట. ఈ అమ్మవారిని కూడా దర్శించుకొని వచ్చేసాము. ఇంకా ఇంకా మేమైతే పూరికి అయితే బయలుదేరిపోతాము. ఫస్ట్ అయితే కొంచెం టీ తాగి కొంచెం రిలాక్స్ అయ్యి ఇంకా ఆ తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట పూరికి అయితే. మెయిన్ హైదరాబాద్ నుంచి పూరికి అయితే స్టార్ట్ అయ్యాము కదా.
పైన పేర్లు కనబడదు ఎప్పుడైనా.
సో నైట్ వచ్చేటప్పటికి లెవెన్ అట్లా అయిపోయింది అనమాట. కొండ మీదకి అంటే సత్యనారాయణ స్వామి టెంపుల్ వరకు వచ్చేటప్పుడు లెవెన్ అయిపోయింది. యాక్చువల్లీ ఏలూరులోనే దిగి అక్కడ చిన్న తిరుపతి మంచిగా దర్శనం అంతా చేసుకొని వద్దాము అనుకున్నాము. కానీ ఏలూరు వచ్చేటప్పటికి ఎయిట్ అట్లా అయింది. ఇంకా ఇక్కడే మొత్తం స్టే చేస్తే టైం వేస్ట్ అవుతుందని చెప్పి అన్నవరం వచ్చామన్నమాట. అన్నవరం వచ్చినప్పటికి లెవెన్ అట్లా అయింది. సో ఇక్కడైతే రూమ్ తీసుకున్నాము. ఇక్కడైతే ప్రకాష్ సదన్ అనమాట. ఇక్కడ శివ సదన్, విష్ణు సదన్ అనేసి ఉంటాయి. మనకు రూమ్స్ అయితే మంచిగానే ఉంటాయి, ఏసీ రూమ్స్ ఉంటాయి, మంచిగా పర్వాలేదు, మనకి ఉండొచ్చు ఒక రూ ఒక రోజుకి అట్లా. తర్వాత ఇంకా మేము ఇక్కడ స్టే అయిన తర్వాత నెక్స్ట్ డే మేమైతే దర్శనంకి అయితే వెళ్ళామన్నమాట. దర్శనం మాత్రం చాలా చాలా బాగా జరిగింది. అంటే దర్శనము ఎంట్రీలోనే మాకు ఒకరు కలిశారు. సో ఆయన గర్భగుడి లోపలికి తీసుకెళ్ళడానికి కొంచెం డబ్బులు ఇచ్చాము. కానీ గర్భగుడిలో ఏంటంటే ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ అన్నవర క్షేత్రం స్పెషల్ ఏంటంటే శివుడు విష్ణు ఇద్దరు కలిసి ఉన్న క్షేత్రం ఏదైనా ఉంది అంటే ఈ అన్నవరమే అన్నమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కలగలిపిన ఒక క్షేత్రం ఏదైనా ఉంది అంటే అన్నవరం అన్నమాట. అసలు ఈ పేరు ఎలా వచ్చింది అంటే అన్నవరములన్నీ అంటే మనం అన్న వరములను తీర్చే దేవుడు అని చెప్పి మనకైతే అన్నవరం అనే పేరు వచ్చింది అనమాట ఈ క్షేత్రానికి. నిజంగా చాలా చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఆ అలంకరణ స్వామివారిని చూస్తుంటే నాకైతే సూపర్ సూపర్. ఏది పేరేమనుంది
ఎగ్జిట్ వెళ్ళాను. ఎక్కడ
ఎక్కడ? శివం ఏది?
సేమ్ కన్వీన్ వాడు బెల్ట్ పెట్టుకోలేదు కదా, వాసన వస్తుంది. సిక్స్లో పెట్టుకో.
వావ్,
యాక్సిడెంట్ వస్తుంది.
స్లోగా తీసుకో, వంకరగా పెట్టుకో. నువ్వు అది చూడు, నువ్వు నువ్వు అందాన్ని డైరెక్ట్ చూడకూడదు. గట్టి పట్టుకో. నువ్వు ఎలా వెనక్కి లాగేస్తున్నావు? అమ్మ నదుతుంది. ఈ కర్రలు కనబడకూడదు. చూడలేదా?
అయితే ఇదేనా అది? కర్రలు కనిపించకూడదంటే ఎట్లా అండి?
అంటే నువ్వు కర్రలు బారికేడ్స్ అడ్డంగా ఉండేవి కూడా కనిపిస్తున్నాయి. ఈ నిలువుగా కంపల్సరీ కనిపిస్తుంది. సో మెట్రో గట్టి పట్టుకో. గట్ట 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 పెట్టేదే తీయు తీ. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఎయిట్ సిక్స్టీన్ అవుతుంది. అన్నవర సత్యనారాయణ స్వామి టెంపుల్ కొండ దిగుతున్నాం. ఇప్పుడు పూరి జగన్నాథ స్వామి దగ్గరికి డైరెక్ట్ వెళ్ళాలనే ప్రయత్నంలో ఉన్నాం.
డైరెక్ట్
ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయితే ఎన్ని గంటలకు వెళ్తామో చూడాలి. మధ్యన బ్రేక్స్ ఉంటాయి, వీడియోస్ ఉంటాయి. మన వాళ్ళు మామూలు వాళ్ళు కాదు కదా, చూద్దాం.